హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా అండి, శారీ ఫాల్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడ శారీస్ అయితే ఫోర్ ఇచ్చారండి. ఆ ఫోర్ కూడా నేను ఫాల్స్ అది కూడా వాష్ చేసేసి ఐరన్ చేసి పెట్టేశాను. ఇక్కడ ఫాల్స్ అయితే వేస్తున్నాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓవర్లాక్ మిషన్ అయితే మార్నింగ్ వచ్చేసింది, వెళ్ళాను. వెళ్ళి తీసుకొని వచ్చి పూజ చేసి కూడా వాడేసాను అనమాట. ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒక్కసారి చెక్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది మన కంటెంట్ కానీ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఈ వీడియో అయిపోయిన తర్వాత అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. ఇక్కడ శారీ అయితే ఫాల్స్ అయితే వేసేస్తున్నాను. ముందుగా వచ్చేసి ఇవి మొత్తం ఫోర్ శారీస్, అలాగే వచ్చేసి ఇంకొక శారీ కూడా ఉందండి. అది కూడా ఫాల్ వేసి బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి. మెయిన్గా చెప్పాలంటే ఇంతకుముందు అంతా కూడా ప్రిన్స్ కట్ కుట్టాను, కానీ అన్ నాకు వాటి కోసం ఓవర్లాక్ కొనాలి అని అనిపించలేదు. ఒక కారణం చేత ఓవర్లాక్ మిషన్ కొనాల్సి వచ్చింది. అది కూడా మీకు చెప్పాను కదా. ఇంతకుముందు సెవెన్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశానండి. వాటికి ఓవర్లాక్ లేదు నా దగ్గర. అంతకుముందు కూడా నాకు సెవెన్ బ్లౌజెస్ ఇచ్చిన ఆవిడే వేరే ఆవిడకి వచ్చేసి మళ్ళీ పక్కన బొటెక్స్లో అయితే చీరలు అయితే ఇచ్చిందనమాట. నేను కుట్టిన బ్లౌజెస్ తీసి తను చూడడము అదంతా కూడా నాకు నచ్చలేదు. ఏంటంటే మన దగ్గర ఓవర్లాక్ మిషన్ ఒక్కటే లేదండి, మన ఫిట్టింగ్ కానీ అంతా బాగుంటుంది. ఇంకా నాకు అనిపించింది మేబీ చెప్పిండొచ్చేమో అంటే తను మాట్లాడుతూ ఉండడము, నేను కుట్టిన బ్లౌజెస్ తీసి కవర్లో నుంచి చూడడము నేను చూశాను అనమాట. అది నాకు నచ్చక లేదు ఓవర్లాక్ మిషన్ కూడా తెచ్చేయాలి అని చెప్పేసి పట్టుదలతో ఓవర్లాక్ మిషన్ అయితే తెచ్చేసి తెచ్చేసాను. ఇది చాలా మంచి విషయం అండి నిజంగా. ఒకరు ఏదైతే మనల్ని తక్కువ చేయాలని చూస్తారో అది అది మనకు ఆటోమేటిక్గా తెలిసిందంటే ఆటోమేటిక్గా మనము ఏదైతే చేయాలనుకున్నా ఖచ్చితంగా చేసేస్తాము. ఆవిడ వల్ల నేను ఇప్పుడు ఓవర్లాక్ మిషన్ అయితే తెచ్చేసుకున్నాను. మన ఫినిషింగ్ ఇంకా సూపర్గా ఉండబోతుంది అనమాట నిజంగా చెప్పాలంటే. ఆవిడ అలా చూడడము, నాకు అనిపించడము, ఓవర్లాక్ ఒకటే అండి తక్కువ. కస్టమర్స్ అయితే ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ కూడా, నా మార్నింగ్ కాదు ఈవినింగ్ అనుకుంటా, నిన్న ఈవినింగ్ మళ్ళీ ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. ఆ కస్టమర్ వచ్చేసి ఫైవ్ బ్లౌజెస్, ఫోర్ వచ్చేసి లైనింగ్ బ్లౌజెస్, ఒకటి వచ్చేసి వితౌట్ లైనింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. నాకు నాకు ఇంకా అయిపోయాయి బ్లౌజెస్, ఇంకా స్టిచ్చింగ్ చేసేటివి లేవు, ఒక్కటే ఒక్కటి ఉంది, అది కూడా రేపు ఒకటి ఇచ్చేయాలి అంతే అండి. ఇంకా నేను ఎప్పుడైతే ఇంకైనా నా బ్లౌజెస్ కుట్టుకోవచ్చు అనేసి ఎప్పుడైతే అనుకుంటానో ఆ టయానికి దేవుడు ఎలా చేస్తాడో అండి నిజంగా. మాయ అంటే మాయే అనుకున్నాను.
అనుకున్న తర్వాత బ్లౌజెస్ అయితే వచ్చి పడ్డాయి. ఇలా ఉంటుందన్నమాట. మనం మంచి చేస్తే ఎప్పుడైనా దేవుడు కూడా మనకు మంచి చేస్తాడండి. చెడు చేస్తే ఇంక చెప్పలేము. ఇక్కడ ఏంటా అని చూపిస్తున్నాను, ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? దారాలండి. ఎన్ని దారాలు వాడానో చూస్తున్నారు కదా మీరు. ఎన్ని దారాలు ఉన్న కలర్స్ తక్కువ అవుతూనే ఉంటాయి, వాడుతూనే కొత్తవి వాడుతూనే ఉంటారనమాట. ఇంకా అది ఆవిడ వల్ల ఓవర్లాక్ మిషన్ తెచ్చుకున్నాను. ఇంకొకటి ఏంటంటే, అంటే ఎప్పుడో తెచ్చుకోవాలనుకున్నాను కానీ ఇంకా ఆవిడ అలా అనింది కదా, పట్టుదల ఇంకా వదలం కదా మనం అనుకుంటే, అందుకని చెప్పేసి తెచ్చేసుకున్నానండి. ఉండి కూడా పగలగొట్టేసాను, మీరు నిన్న వీడియోలో చూసుండొచ్చు. ఇంకా మళ్ళీ మనీ అయితే దాచడం స్టార్ట్ చేశాను. ఒక టూ థౌజండ్ అయితే మళ్ళీ వచ్చాయి. ఇంకోటి నిన్నటి వీడియో మీరు చూడండి, ఒకవేళ చూడకపోతే కనుక. మనకి fifteen hundred and seventy five rupees ఇవ్వాలి బ్లౌజెస్కి డ్రెస్సెస్కి అని చెప్పేసి నేను బిల్లు కూడా మీకు చూపించాను నిన్నటి వీడియోలో. తను అన్న వచ్చేసి తీసుకొని వెళ్ళిపోయారనమాట. మనకు అమౌంట్ కూడా వేసేసారు. అక్కడ ఏంటంటే అక్కడ అన్ని బ్లౌజెస్ వచ్చేసి మనకి లైనింగ్కి పడిన కాస్ట్ వచ్చేసి ఒక బ్లౌజ్కి లైనింగ్ ఫిఫ్టీ రూపీసు, ఇంకా seventy five and one fifty one seventy five one fifty one twenty five one seventy five rupees మాత్రమే మనకి లైనింగ్ కాస్ట్, మన లైనింగ్ అన్నమాట. వన్ సెవెంటీ ఫైవ్ అంటే మనము ఫోర్టీన్ హండ్రెడ్ నా స్టిచ్చింగ్ కాస్ట్ మాత్రమే, నా స్టిచ్చింగ్ కాస్ట్ మాత్రమే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నేను హుండీలోకి ఒక థౌజండ్ రూపీస్ అయితే వేసేస్తాను, ఫోర్ హండ్రెడ్ షాప్లోకి అయితే పెడతానన్నమాట. ఇలా ఇలా అనేది మనీ సేవ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, పక్కనక్క శారీ ఆర్డర్ అయితే పెట్టింది, తను తీసుకొని వచ్చిందనమాట. వచ్చింది ప్రసన్న శారీ అని చెప్పేసి, నాకు ఎందుకో నచ్చట్లేదు అంటే బాగుందక్క అని చెప్పేసి అన్నాను. అది డోలా సిల్క్ అండి, క్లాతే అలా ఉంటుంది, కానీ జెరీ వీవింగ్ కానీ ఎక్సలెంట్గా ఉందనమాట. చాలా బాగుంది జెరీ వీవింగ్ అదంతా కూడా నాకు నచ్చింది. ఇంకా చెప్పాను బాగుంది అంటే అవునా అని చెప్పేసి అనింది. అంతలోగా సలీమా కూడా వచ్చింది, సలీమా కూడా బాగుంది అని చెప్పేసి చెప్పింది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఉంచేసుకుందనమాట. మీకు వీడియో సపరేట్ వీడియో అయితే చేస్తానులేండి శారీ. అది అనమాట. ఫోర్ ఫిఫ్ ఫోర్టీన్ హండ్రెడ్ నా స్టిచ్చింగ్ కాస్ట్ మాత్రమే కదా. థౌజండ్ రూపీస్ ఉండిలోకి వేసేసి ఫోర్ హండ్రెడ్ అలాగే వన్ సి వన్ సెవెంటీ five మొత్తం five five seventy five rupees అయితే పడుతుంది. అందుకని చెప్పేసి ఆ అమౌంట్ అయితే నేను షాప్లోకి అయితే పెట్టేస్తాను. అలా దాచిపెట్టుకోవడం నేర్చుకోవాలండి, అంటే సేవ్ చేయడం నేర్చుకొని ఉండాలి. నేను అలా సేవ్ చేసిన అమౌంట్తోనే ఓవర్లాక్ మిషన్ అయితే తీసుకున్నాను. మీరు చూశారు కదా, ఓవర్లాక్ మిషన్ అయితే తీసుకున్నాను అలా సేవ్ చేసిన మనీతోనే. అలా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ ఉన్నట్లయితే మనం కూడా మనీ సేవ్ చేయొచ్చండి. ఇంకా చాలా వీడియోస్ అంటే చాలా ఐడియాస్ ఉన్నాయి, వీడియోస్లో చెప్తూ ఉంటాను.
ఇంకా సలీమా వచ్చేసి కుచ్చుళ్ళు వేసుకుందాం అక్క అనేసి అడిగింది. కుచ్చుళ్ళు వీడియో కూడా చూపిస్తాను మీకు. శారీస్కి అది వేయాలన్నమాట. చాలా మనీ సేవ్ చేయాలి, మనీ సంపాదించాలి అన్న ఒక మనీ ఫస్ట్ వచ్చేసి సంపాదించాలి అన్న ఒక ఆలోచన పడిందంటే ఆటోమేటిక్గా అన్నీ కూడా జరిగిపోతాయండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి అంతే. మనం చేయాలనుకున్న పని ఏదైతే ఉందో ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసేయడమే, అంతకుమించి ఇంకేం లేదు. ఇంకొకటైతే ఉందండి నాకు కోరిక, నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఇంకొక కోరిక అయితే ఉందన్నమాట. ఓవర్లాక్ మిషన్ తెచ్చుకోవాలనుకున్నాను, తెచ్చేసుకున్నాను. నా చేతనైనంత వరకు నేను మనీ అనేది సేవ్ చేసి నా చేత్తో నేను అనుకున్న దానికి పెట్టాలి అనేసి అనుకుంటున్నాను. అది ఆ రోజుకి ఎంతైనా కావచ్చు, కానీ సేవ్ చేయాలి అనేసి అనుకుంటున్నాను. సేవ్ చేస్తాను కూడా. ఇలా స్టెప్ బై స్టెప్ ఎదగాలన్నది నా కోరిక. మీరు మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చెప్పాను కదా, నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పున్నాను, అంటే సిరీస్ లాగా చేద్దాము అని చెప్పేసి డిజైన్ వన్ డిజైన్ టూ అని చెప్పేసి చేద్దాము అనుకుంటున్నాను కదా, అది అస్సలు కుదరట్లేదు. మీరే చూస్తున్నారు కదా, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వస్తుంది. అది మనం ఎప్పుడు చేయగలమంటే, మనకి ఇక్కడ ఏంటంటే ఎక్కువ మనీ ఎఫెక్ట్ చేయలేని వాళ్ళే మన దగ్గరికి వస్తూ ఉంటారు. అంటే చెప్తున్నాను కదా, బొటెక్స్లో ఇంకొకటండి, ఓవర్లాక్ మిషన్కి వెళ్ళాను అనమాట చూడ్డానికి. మొన్న నిన్న కాక మొన్న అయితే వెళ్ళున్నాను. ఫస్ట్ వెళ్తే అక్కడ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. స్టిచ్చింగ్, లైనింగ్స్ ప్రతిదీ అవైలబుల్ ఉందన్నమాట. అక్కడ ఒక ఆవిడ వచ్చింది, నేను అడుగుతుంటే బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఎంత అని చెప్పేసి షాప్లో ఉన్న అక్కనైతే అడిగిందనమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి అనింది. అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏ ఏదో అంటే లైనింగ్ బ్లౌజా పైపింగ్ అనేసి అడిగిందనమాట. పైపింగ్ బ్లౌజ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. Lining just normal lining blouse వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అంటండి. నేను తీసుకునేది two hundred rupees lining blouse, two fifty rupees వచ్చేసి పైపింగ్ బ్లౌజు. హండ్రెడ్ రూపీస్ అయితే డిఫరెన్స్ ఉంది. అంటే ఏరియాని బట్టి కాస్ట్ అనేది మారుతుందన్నమాట. మళ్ళీ మాస్టర్ కూడా కాదు, తనే స్టిచ్ చేస్తుంది ఓన్గా. అదే ఏరియాని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. అలా మనం కూడా మార్చుకోవచ్చు అనమాట. పిల్లల్ని స్కూల్ చేంజ్ చేయాలి అనుకుంటున్నాను, చూద్దాము. ఒకవేళ చేస్తే కనుక స్కూల్ చేంజ్ చేస్తే ఇల్లు కూడా మారేస్తాము ఏమో. దేవుడి దయ వల్ల అంతా మంచి జరుగుతుంది ఇప్పటి వరకు కూడా. ఆ దేవుడు ఆశీస్సులు ఇంకా నా మీద ఉండాలి, నా కుటుంబం మీద ఉండాలి అని మీరు కూడా ఆశిస్తారని అనుకుంటున్నాను.
అన్ నిజంగా అండి చెప్పాలంటే ఒకప్పుడు షాప్ పెట్టుకోవడానికి కూడా మా ఆయన ఆలోచించాడు, నువ్వు చేస్తావా చేయవా అన్నాడు. ఆయన ఇప్పుడు ఏం అడిగినా కాదనట్లేదు అసలు. ఓవర్లాక్ మిషన్ తెచ్చుకుంటానంటే హా తెచ్చేసుకో అని చెప్పేసి అన్నాడు. ఎప్పుడు కూడా నాకు అంటే ఆ ఫస్ట్లో అన్నాడు కానీ నువ్వు చేయగలుగుతావా అన్న ఒక మాట అయితే అన్నాడు కానీ తర్వాత అయితే నాకు ఎప్పుడు అడ్డు చెప్పలేదండి అసలు. అది కూడా నా గురించి ఆలోచించాడు, నువ్వు పిల్లల్ని ఇంటిని మెయింటైన్ చేయగలుగుతావా వద్దులే అనేసి అన్నాడు. ఆ రోజు కూడా నా గురించి ఆలోచించాడు. ఇంకా లేదు నేను చూసుకుంటాను ఏదైనా సరే అని చెప్పేసి అన్నాను. ఓవర్లాక్ మిషన్కి అయితే వచ్చేసాను అనమాట టెన్కి. నైన్ థర్టీకి షాప్కి వచ్చాను, ఫాల్స్లు అవి వేసేసాను. తర్వాత వచ్చేసి మిషన్ దగ్గరికి అయితే టెన్ అయింది, వచ్చేసాను అనమాట. ఇంకా అన్నీ సెట్ చేసేసారు. డర్బీనే తీసుకున్నానండి, అంటే కంపెనీ పాత కంపెనీనే అన్నారనమాట. అంటే రిపేర్ అంటే దారం తెగిపోవడం అలా జరుగుతూ ఉంటుంది అనేసి అన్నారు. కానీ ఇంకా సలీమా వాళ్ళకి తెలిసిన వాళ్ళు మనీ కూడా తక్కువే తీసుకున్నారు మనకి. ఇంకా మనీ తీసుకున్నారు, సర్వీసింగ్ బాగానే ఉంటుంది అక్క అని చెప్పేసి అనింది. ఇంకా నే తను కూడా అన్న కూడా అన్నాడనమాట, ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పండి అని చెప్పేసి. ఇంకా నేను అక్కడ చూపించుకున్నానా ఎలా అని చెప్పేసి మళ్ళీ మన షాప్లోకి వచ్చిన తర్వాత గంధం బొట్లు పెట్టేసి కొద్దిగా అగరబత్తి ధూపం చూపించేసి మొక్కున్నాను అనమాట. కొత్త మిషన్ కదా అందుకని చెప్పేసి అందులో థర్స్డే అయితే తెచ్చుకున్నాను, గురువారం బాబాకి ఇష్టమైన రోజు కదా, అనుకోకుండా అలా జరిగిపోయింది. ఇంకా కుట్ అది దారం తెగుతుంది అండి, కొత్త కదా నాకు కూడా, దారం తెగుతుంటే అన్నకు కాల్ చేశాను. పాపం తను వచ్చి నాకు అంతా చూపించి సెట్ చేసి వెళ్ళిపోయారు. ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి సిస్టర్ వస్తాను అనేసి అన్నారనమాట. నేను కూడా చాలా హ్యాపీ. అలా సర్వీసింగ్ బాగుంటే మంచిదే కదా అండి, సపోర్టింగ్గా ఉంటే నాకు కూడా నచ్చింది. ఇంకా సరేలే అని చెప్పేసి అనుకున్నాను. ప్రస్తుతానికైతే ఇలా మిషన్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇంకా దానికి టేబుల్ చిన్నది స్టూల్ లాగా ఉంటుంది కదా, అలా చేపించుకోవాలి, చేపిస్తా అన్నారు మా ఆయన. ఏదైనా అండి హస్బెండ్ సపోర్ట్ ఉంటే భార్య ఏదైనా చేయగలుగుతుంది, ధైర్యంగా ముందుకెళ్తుంది. అలా మా ఆయన అయితే నిరూపించేసుకున్నాడు. అంటే ఎప్పుడైనా సరే అండి నేను అడిగింది ఎప్పుడు కాదన్నారు. ఈరోజు వీడియో అయితే ఇది, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ముందు కూడా మంచి మంచి విషయాలతో మేము ముందుకు వస్తూ ఉంటాను. మిషన్ అయితే ఇలా ఉందండి, పూజ అయితే చేసేసుకున్నాను, బాగా రన్ అవుతుందన్నమాట. Thanks for watching. మరొక మంచి వీడియోతో.